5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V104A జిల్లా VASAVI CLUB Miryalaguda ఆధ్వర్యంలో నేత్రదానం. V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V202A జిల్లా VASAVI CLUB వనితా వైభవం తణుకు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. V101A జిల్లా మరిపెడ బంగ్లా వాసవి క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V104A జిల్లా VASAVI CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా VASAVI CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో గుండెపోటుతో మృతి చెందిన యువతి నేత్రాలను వారి కుటుంబ సభ్యుల అనుమతితో diamond eye bank chairman Masetti శ్రీనివాస్కు అందజేశారు. పట్టణానికి చెందిన గుండా అనూష 23 సంవత్సరాలు ఇటీవల గుండెపోటుతో మరణించారు. గవర్నర్ రాచర్ల కమలాకర్ సౌజన్యంతో రీజన్ 7 చైర్మన్ సామా శ్రీనివాస్, వనితకు వందనం వారి ఆధ్వర్యంలో మిట్టపల్లి విజయభాస్కర్ వీరు సహకారంతో మృతురాలి కుటుంబ సభ్యులకు నేత్రదానంపై అవగాహన కల్పించారు. వారు అంగీకరించడంతో నేత్రాలను సేకరించి డైమండ్ I bank అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండారవి కుటుంబ సభ్యులతో పాటు పల్చూరి నరసింహారావు, గుండా మల్లికార్జున్, గుండారాము, కర్ణాటి సీతారాములు, మహేష్, టెక్నీషియన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
V215A జిల్లా VASAvi CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V215A జిల్లా VASAvi CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో గౌతమి ఘాట్ రాజమండ్రి వద్ద ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో 20 మంది పాల్గొనగా విజేతలకు బహుమతులు అందజేశారు. వీటిని క్లబ్ ట్రెజరర్ శిఖాకొల్లి శైలజ స్పాన్సర్ చేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పార్టిసిపెంట్ గిఫ్ట్ అందజేశారు. వీటిని జోన్ చైర్మన్ బచ్చు సూర్యనారాయణమూర్తి స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు Rayapudi Nagasai Lakshmi, secretary Rayapudi Venkateswararao, treasurer Sikhakolli Sailaja, international administrative vice president M Sikhakolli Karunakumar, district programme officer Pakalagadda Trimurthulu పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
V202A జిల్లా VASAvi CLUB వనితా వైభవం తణుకు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. V202A జిల్లా VASAvi CLUB వనితా వైభవం తణుకు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పూర్వ గవర్నర్ నాగసూరి మురళీమోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్లబ్ నిర్వహించిన ముగ్గుల పోటీల్లో 15 మంది పాల్గొన్నారు. విజేతలకు ప్రథమ టెక్నాలజీ IT solution, ద్వితీయ, తృతీయ Ratnam cloth showroom participation gift Vasavi Vanitha Vaibhavam club అందజేశారు. అదేవిధంగా వంటల పోటీలు నిర్వహించగా అందులో 10 మంది పాల్గొన్నారు. ప్రథమ బహుమతి టెక్నాలజికల్ IT solution, ద్వితీయ, తృతీయ బహుమతులు Maddula Veerabhadrudu and sons, participating gift Vasavi Vanitha Vaibhavam అందజేశారు. సంక్రాంతి భామల పోటీలు నిర్వహించగా 10 మంది పాల్గొన్నారు. ప్రథమ బహుమతి టెక్నాలజికల్ IT solution, ద్వితీయ, తృతీయ బహుమతులు AB trends, Babu Durga, participant గిఫ్టులు S Sandeep, new Raja cloth showroom అందజేశారు. ఇక సంక్రాంతి బుల్లెమ్మ బుల్లోడు పోటీలను నిర్వహించగా 4 వివాహిత జంటలు పాల్గొన్నాయి. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను పరమేశ్వర రెడీమేడ్స్ స్పాన్సర్ చేశారు. సంక్రాంతి సంస్కృతి ధన్విక జూలియర్ హౌసీ, ఫేషియల్ హౌసీ, భోగిపళ్ళు, గొబ్బిళ్ల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా 200 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కుసుమాల లీలా సరస్వతి, సెక్రటరీ జిల్లూరి సుజాత, కోశాధికారి ఉద్దగిరి శ్రావణి మరియు సభ్యులు పాల్గొన్నారు.
V101A జిల్లా మరిపెడ బంగ్లా వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V101A జిల్లా వాసవి క్లబ్ మరిపెడ బంగ్లా వనిత మరిపెడ బంగ్లా క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ఇన్స్టలేషన్ ఆఫీసర్ గవర్నర్ GAMPA సాంబమూర్తి నూతన కార్యవర్గాల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ఐఈసీ ఆఫీసర్ దొడ్డా మోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా cabinet secretary V Nutan Kumar, cabinet treasurer Pabbathi Nagabhushanam, vice గవర్నర్లు గుమ్మడవెల్లి సత్యనారాయణ, వేమిశెట్టి కిషోర్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2000 రూపాయల విలువైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.